ఓం సాయిరామ్. శ్రీ షిరిడి సాయిబాబా తత్వం ఏమిటి అని పరిశీలిస్తే మత సమన్వయాన్ని ప్రబోధించి, మత సామరస్యాన్ని పెంపొందించి, మతంలో ఉన్న లోపాన్ని సరిదిద్ది సంఘమాచరించాల్సిన సరైన విధానాన్ని బోధించారని సాయి తత్వాన్ని కూలంకషంగా పరిశీలించిన పెద్దలు చెప్తారు. భక్తి, జ్ఞాన, కర్మ మార్గాలు మూడింటిని మేళవించి వీటిని ఒకే మార్గంలో ఆచరించడం సాధ్యమని తాను ఆచరించి మరీ సామాన్యులకు చూపించారు శ్రీ సాయిబాబా. షిరిడీ సాయి భక్తి మార్గాన్ని అనుసరించినప్పటికీ ఎలాంటి మంత్రతంత్రాలకు ప్రాధాన్యం ఇవ్వలేదు. ఆయన ఎవరికీ ఏ మంత్రాన్ని ఉపదేశించలేదు. యో యోగ మార్గాన్ని ఆయన ఆచరింపచేయలేదు. పూజా విధానం అంటూ ఏ ప్రత్యేక పూజా విధానాన్ని ఆయన ప్రతిపాదించలేదు. హఠయోగాన్ని, షట్కర్మల్ని ఆచరిస్తానని తన వద్దకు వచ్చిన కన్నడ ప్రాంతానికి చెందిన యోగిని కూడా ఆ పద్ధతుల నుంచి విముఖుడిని చేశారు. ఏకాదశి నాడు ఉపవాసాలనే తంతు నుంచి కూడా అస్తికులను విముక్తులను చేయించారు. వారికి తిండి తినిపించడమే కాకుండా ఉల్లిపాయలు కూడా వారితో తినిపించారు. తిథి, వార, నక్షత్రాలకు ఆయన ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ధ్యాన మార్గానికి పట్టం కడుతూనే భక్తి, ప్రేమల్ని ప్రోత్సహించారు. ధ్యాన మార్గంలో నడవలేమని అనుకునే వారిని సాకారం నుంచి నిరాకారం వైపు ప్రయాణం చేయమని ప్రబోధించారాయన. రాధాబాయ్ దేశముఖ్ అనే వృద్ధ మహిళ దగ్గర మాత్రమే ఆయన నిజమైన ధ్యాన మార్గాన్ని సవివరంగా బోధించారు. గురు శిష్య బంధాన్ని, గురువుకున్న ప్రాధాన్యాన్ని, ధ్యాన సాధన ప్రాధాన్యాన్ని ఆయన కూలంకషంగా వివరించారు. ఆత్మజ్ఞాన సాధన మార్గంలో నడవాలనుకునే వారికి హృదయ వైశాల్యం ఉండాలని, ఎల్లప్పుడూ ఆత్మను చూసుకోగలిగే శక్తిని సాధన ద్వారా అభివృద్ధి చేసుకోవాలని సాయిబాబా సూచించారు. ఆత్మజ్ఞాని సాధకుడైనప్పటికీ ఇంద్రియ నిగ్రహం అంత తేలిగ్గా అలవడదని, దాన్ని ప్రతినిత్యం సాధనతో అలవరుచుకోవాలని తార్కాణాలతో సహా నిరూపించారు. ప్రారబ్ధ కర్మలలో బాధల్ని అనుభవిస్తున్న మానవుల బాధలన్నింటినీ తాను స్వీకరించి వాళ్ళను బాధల నుంచి విముక్తుల్ని చేశారని అనిపిస్తూ ఉంటుంది. కొలిమిలో పడిన పసిబిడ్డను తన చేతిని కాల్చుకొని బాబా రక్షించారు. భక్తుడి చెడు కర్మను తానే అనుభవించి అతని కష్టాన్ని తొలగించిన బాబా విధానమే ఆయన అసలైన మార్గం అని మనకు అవగతమవుతుంది. కుచేలుడి దారిద్ర్యం మొత్తాన్ని మూడు పిడికిళ్ళ అటుకులు తీసుకోవడం ద్వారా తొలగించిన శ్రీకృష్ణుడి తరహాలో బాబా తన భక్తుల బాధల్ని, ఆకలిని, వ్యాధులని తొలగించారు. వారి బాధలను ఆయన భరించారు. ఇలాంటి తత్వాన్ని బాబా తప్ప మరే సిద్ధపురుషుడు ప్రదర్శించలేదు. ఓం సాయిరామ్.